కాంగ్రెస్ పార్టీతోనే ఈ దేశానికి రాష్ట్రానికి సంక్షేమ ఫలాలు అందుతాయని బీజేపీ బీఆర్ఎస్ పార్టీల ఎంపీ అభ్యర్థులు అబద్ధపు వాగ్దానాలు చేస్తున్నారని చేవెళ్ల కాంగ్రెస్ అభ్యర్థి డాక్టర్ రంజిత్ రెడ్డి పేర్కొన్నారు. ఆ పార్టీలో మాటలు నమ్మి చేవెళ్ల పార్లమెంట్ నియోజకవర్గం ప్రజలు మోసపోవద్దని రంజిత్ రెడ్డి అన్నారు. మహేశ్వరం మండలంలోని నాగారం, అమీర్పేట్, కోళ్లపడకల్, మహేశ్వరం గ్రామాల్లో ప్రచారం చేశారు. అనంతరం నాగారం గ్రామానికి చెందిన బీఆర్ఎస్ బీజేపీ పార్టీలకు చెందిన 400 మంది కార్యకర్తలు రంజిత్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్లో జాయిన్ అయ్యారు. చేవెళ్ల కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థిగా ఉన్న గడ్డం రంజిత్ రెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి సంక్షేమ పథకాలకు పెద్దపీట వేస్తుందన్నారు. బీజేపీ పార్టీకి ఓటు వేస్తే గనక బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీల రిజర్వేషన్లు పోతాయని చెప్పారు. బీఆర్ఎస్ పార్టీని ప్రజలు ప్రస్తుతం నమ్మే స్థితిలో లేరన్నారు. ప్రధాని నరేంద్ర మోదీ విదేశాల్లో ఉన్న నల్లధనాన్ని తెచ్చి పేదల ఖాతాల్లో 15 లక్షలు వేస్తామని మోసం చేశారన్నారు. 15 ఆగస్టులోపు రుణమాఫీ చేసి తీరుతామని చెప్పారు. అన్ని వర్గాల సంక్షేమమే కాంగ్రెస్ పార్టీ లక్ష్యమని చెప్పారు ఆయన. ఇక ఇండ్లు లేని వారికి ఇళ్లు కట్టిస్తామన్నారు. ప్రతి నియోజకవర్గంలో సంవత్సరానికి 3500 ఇండ్లను కట్టిస్తామన్నారు. డ్వాక్రా సంఘాలకు 10 లక్షల రూపాయల వరకు వడ్డీ లేని రుణాలు ఇస్తామన్నారు. కాంగ్రెస్ పార్టీ హయాంలో భారీ పరిశ్రమలు వచ్చాయన్నారు. ఇక 6 గ్యారంటీలను పక్కాగా అమలు చేసి తీరుతామన్నారు. కాంగ్రెస్ పార్టీకి ఓటేసి గెలిపించాలని ప్రజల్ని కోరారు.
మే 13 మూడో నెంబరు కాంగ్రెస్ అభ్యర్థి రంజిత్ రెడ్డి హస్తం గుర్తు. ఇక రాబోయే 8 రోజులు మనం అందరం ఒకటే మాట మాట్లాడుకుందాం. మూడో నెంబర్ హస్తం గుర్తు రంజిత్ రెడ్డి. ఇక మనం ఎందుకు వేయాలన్న మాట కూడా ముచ్చట పెట్టుకున్నాం. అక్కలు అదే జోరుగా 2 గంటలు ఆలస్యమైంది, మా సంగతి ఏందని అడుగుతారు. సరే మాట్లాడుకుందామమ్మా. మొన్నటికి మొన్న మనం తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ని గెలిపించినాం. 6 గ్యారంటీలు అమలు చేస్తారని బలంగా నమ్మి 6 గ్యారంటీలు అమలు చేసే దిశలో మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ముందుకు పోతుంటే మా సంగతి ఏందని అక్కలు అడుగుతున్నారు. కరెక్టే, ఉచిత బస్సు వచ్చింది, మర్చిపోయినాం. 1700 కోట్లు ఖర్చు పెట్టిండు రేవంత్ రెడ్డి అన్న. సరే అది అయిపోయింది. ఇక ఆరోగ్యపరంగా మీకు 10 లక్షలు ఇచ్చిండ్రు, అది కూడా అయిపోయింది. గ్యాస్ సిలిండరు 500 రూపాయల గ్యాస్ సిలిండర్ వస్తుందా? వస్తలేదు. ఎందుకు వస్తలేదంటే యావత్ తెలంగాణ రాష్ట్రానికి ప్రతి ఇంటికి 500 రూపాయలకే సిలిండర్ వస్తుంది. మన రంగారెడ్డి, మహబూబ్ నగర్ ఇక్కడ మన ఎమ్మెల్సీ ఎలక్షన్ అయింది. ఒకడెవరో పనికి లేనుడు కోర్టుకు పోయాడు. కోర్టుకు పోయేసరికి అది ఆగింది. అక్కడ ఆగి జూన్ 4న రిజల్ట్ డిక్లేర్ కాబోతుంది.
జూన్ 4 డిక్లేర్ కాగానే ఈ నెల మీకు రావాల్సిన 500 రూపాయల సిలిండర్ పక్కా వస్తుంది. వచ్చే నెల మీకు రావాల్సిన 500 సిలిండర్ పక్కా వస్తుంది. రాకపోతే రాజు ఇంటికి, మన దశరథ ఇంటికి పోయి కూర్చోండి. వాళ్ళు ఇవ్వకపోతే అన్న పెద్దలు లక్ష్మారెడ్డి అన్న ఉన్నాడు, అన్న ఇవ్వకపోతే మా దగ్గర రండి. కానీ రావడం పక్కా. అది మేం చెప్పేది కాదు, ప్రభుత్వం గ్యాస్ కంపెనీలో వేసేసిన పైసలు మీ ఖాతాలలో మీకు గ్యాస్ కంపెనీలు ఇస్తారు. ఇక కరెంటు 200 యూనిట్ల కరెంటు, 200 యూనిట్ల కరెంటు మిమ్మల్ని బిల్ కట్టొద్దు అని చెప్తుండు లక్ష్మారెడ్డి అన్న. కానీ పొరపాటున ఎవరైనా కట్టినా కూడా ఆ బిల్లు తేండి, ఆ రసీదు చూస్తాం, మీకు పైసలు ఇస్తాం. సరేనా? 4 అయిపోయినాయి.
ఈ కార్యక్రమంలో జడ్పీ చైర్పర్సన్ తీగల అనిత హరినాథ్ రెడ్డి, నేరెళ్ల శారద, మహేశ్వరం నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ కేఎల్ఆర్, పలువురు కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఎక్కడికి వెళ్ళినా సరే అడుగడుగునా జనం నీరాజనం పలుకుతున్నారు. ఎప్పుడైతే రంజిత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నిలబెట్టారో, ఎప్పుడైతే టికెట్ అనౌన్స్మెంట్ జరిగిందో అప్పటి నుంచి కూడా కాంగ్రెస్ పార్టీలో ఒక కొత్త జోష్ కనిపిస్తోంది. ఏ అసెంబ్లీ పరిధిలో ఉన్నటువంటి ప్రాంతానికి వెళ్ళినా సరే అక్కడ జనం బ్రహ్మరథం పడుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ప్రజలు స్వచ్ఛందంగా ఆయన సభలకు వస్తూ ఉన్నారు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీల్ని అమలు చేస్తుందన్న నమ్మకం చాలా స్పష్టంగా ప్రజల్లో కూడా కనిపిస్తోంది. ఆ ఆత్మవిశ్వాసం కనిపిస్తున్నటువంటి ఈ పరిస్థితుల్లో డెఫినెట్గా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గడ్డం రంజిత్ రెడ్డి చేవెళ్ల స్థానాన్ని కైవసం చేసుకోబోతున్నారు. ఆయన ఎక్కడికి వెళ్ళినా, ఎందుకంటే ఆయన ట్రాక్ రికార్డ్ గతంలో చూసుకుంటే ఆయన ఎంపీగా కేంద్రం నుంచి నిధులు తీసుకొచ్చి అభివృద్ధి చేసింది కావచ్చు, ప్రజలకు ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ప్రతి చోట కూడా ప్రజల్లో మమేకమవుతూ ఎవరు ఏ సమస్యతో వచ్చినా సరే వాళ్ళ సమస్యకు పరిష్కారాన్ని చూపిస్తూ చాలా దూకుడుగా వ్యవహరిస్తుంటారు. కాబట్టి ప్రజల్లో కూడా మంచి పేరుంది. సో డెఫినెట్గా ఆయన గెలుపు నల్లేరు మీద నడకే అని చెప్పి చాలా స్పష్టంగా సర్వే రిపోర్ట్స్ కూడా తెలియజేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది.